హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంక ఇది సండే రోజు లాగా అనమాట. పొద్దున్నే లేచి ఇంకా బయట పని అంతా కంప్లీట్ చేసుకొని ముగ్గులు వేసుకొని ఇంట్లో అయితే నాకు చాలా బోర్లు ఉన్నాయన్నమాట. తోమేసి మొత్తం ఇల్లు అయితే తుడుస్తున్నా చూడండి. నాకైతే బోర్ల దగ్గరనే చాలా టైం వేస్ట్ అవుతుంది అనమాట. అవన్నీ తోమి ఇంకా స్టవ్ అంతా కడిగేసుకొని ఇంకా చిన్న బొట్టు పెట్టేసుకొని ముగ్గు వేసిన. ఈ ముగ్గు చాక్పీస్తోనే అయితే వేస్తా, కానీ ఇంకెక్కువ మబ్బు మబ్బు ఉంది ఇక్కడ, క్లియర్గా అనిపిస్తుంది ముగ్గు వేసిన అనమాట. ఇల్లు తుడవడం అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసి చిన్న గల్లీ అనమాట. బయట అయితే రోడ్ ఉంది మాకు, గల్లీ తర్వాత రోడ్డు. రోడ్డు మీద అయితే పొద్దున్నే వేసాం. ఇక్కడైతే పొద్దున్న కడిగినా కానీ ఇదంతా తొక్కుడు అవుతుంది అనమాట, ఈ గల్లీలో ఉండదు. అయితే ఇల్లు తుడిచినాక మళ్ళీ ఒకసారి మాప్ పెట్టేసి గల్లంతా ముగ్గు వేసేస్తాను అనమాట. ఎంత ముగ్గు వేసిన అయితే ఇక్కడైతే ఉండనే ఉండదు ముగ్గుతోనే వేస్తే, అందుకే చాక్పీస్ వేస్తా. కడప కడిగి రోజైతే పసుపు పెట్టి ఏదైనా పండుగలు అవి ఉంటే అయితే పసుపు పెడతా. మామూలుగా అయితే చాక్పీస్తోనే వేస్తా. చాక్పీసు ఎందుకు వేస్తా అంటే ముగ్గు వేస్తే రాలిపోతుంది అది. చాక్పీస్ వేస్తే కొంచెంసేపు అన్న ఉంటుంది అది. అది మళ్ళీ ఈ కుంకుమ పెట్టినా కానీ అంత సాఫ్గా ఉండి అది గిట్ట రాలిపోతుంది. కొంచెం గంధం పెట్టేసి దాని మీద బొట్టు పెడతాను అనమాట. అట్లా పసుపు పెట్టిన రోజైతే ఇంకా గంధం పెట్టకుండా అవసరం లేదు. పసుపు పెట్టిన రోజైతే కడపకి గంధం పెట్టి బొట్టు పెట్టేస్తారు. అట్లా ఈ పెట్టంగానే రాలిపోతే నాకు కడప కడిగినట్టు అనిపించదు, అందుకే గంధం పెడుతున్నా. ఇక అది పెట్టొచ్చో పెట్టొద్దో తెలియదు కానీ నాకైతే అట్లా పెడితే మంచిగా అనిపిస్తుంది. అట్లా అనేసి కొద్దిగా ఎండ వస్తుంది మా గల్లీలోకి అయితే అసలు ఎండనే రాదు. కొద్దిగా ఎండ వస్తుంది కొద్దిసేపు. ఆ ఎండ వచ్చింది ఆ టైంలో ఇదైతే బయట వేసిన ముగ్గు. ఇంకా పని అయిపోయింది. నేనైతే స్నానం చేసి రెడీ అయినా, వంట చేయాలి ఇక. నేను ఇంకా ఈరోజైతే బట్టలు పిండలేదు. మొత్తం 2 రోజులు పడుతుంది మాకు బట్టలు ఆరడానికి. ఒక రోజు పిండితే 2 రోజులు అవుతుంది. ఆ బట్టలు ఆరైనాక మళ్ళీ పిండేసుకోవాలి రేపు. పొద్దున్నే నల్లా వచ్చేసింది, నీళ్ళు అయితే పట్టేసిన. 2 రోజులకు ఒకసారి వస్తుంది నల్ల. నీళ్ళు పట్టేసి ఇంక ఇవన్నీ బోళ్ళు తోమేసుకున్నాను అనమాట. ఈ బోళ్ళకే నాకు వచ్చే టైం అవుతుంది అనమాట. ఎన్ని అంటే అంత నిండిపోతాయి అవి. నాన్నే గంట గంటన్నర పడుతుంది ఆ బోళ్ళకి. ఆ సింకు నిండా అవుతాయి, ఇంకా ఈ జాలి నిండా నిండుతుంది అనమాట. ఎంత తోమినా వస్తూనే ఉంటాయి అవి.
ఇప్పుడు బోళ్ళు తోమడము అయిపోతే పని అంతా అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. పెద్ద ఇది ఈ బోళ్ళు తోమడం. అంటే మాకు సింకులాగా నల్ల లేదనమాట. మంచినీళ్ళు అయినా ఏ నీళ్ళు అయినా మాకు సింక్లో నల్ల పెట్టుకోలేదు. ఇంకా పెట్టుకుంటామో మళ్ళీ తర్వాత చూడాలి ఇక. ఈ బోల్ అయితే సదిరేస్తున్నా. ఇవి తోమి అప్పటికే గంట 2 గంటలు అవుతుంది, నీళ్ళన్నీ ఆరిపోయినాయి. ఇవి తోమడం ఒక ఇదంటే ఇంకా సదరడం ఇంకా పెద్ద ఇది. ఇదంతా ఎప్పటి పని అప్పుడు చేసేసుకుంటేనే ఇంకా మంచిగా అనిపిస్తుంది. లేదంటే ఇప్పుడు తోమిన బోళ్ళల్లో మొత్తం సన్న సన్న దోమలు ఆలడము అట్లా ఉంటుంది అన్నమాట. సర్దేసినామంటే ఇంకా ఒక పని అయిపోతుంది, మంచిగా నీట్గా ఉంటుంది. చిన్న చిన్న గ్లాసులు, చెంచాలు చిన్నవి అయితే ఎక్కువ అనమాట. పెద్ద పెద్దవి ఎంత తోమినా ఏమనిపించదు, కానీ చిన్న చిన్న చిట్టి చిట్టిగా ఉంటాయి కాబట్టి అవి ఒడవనే ఒడవవు. పెద్దవి అయితే అవి పడతాయి, అవి ఎందుకు పడవు కానీ ఇంకా అవి ఉంటాయి ఇవి ఉంటాయి. చిన్న చిన్నవి ఎక్కువ పడతాయి, పెద్దవి కూడా పడతాయి. బోళ్ళు అయిపోతే ఇంకా వంటకాడికి వెళ్ళాలి. ఆల్రెడీ పెట్టేసిన, పొయ్యి మీద బియ్యం పెట్టిన. ఇంకా మా ఆయన అయితే చికెన్ తెస్తా అన్నాడు, తెచ్చినాక అది గిట్ట పెట్టేస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే రైస్ పెట్టిన, ఇంక సర్దుకోవడమే. అక్కడైతే రెండు పొయ్యిల మీద రెండు పెట్టేసిన. మా పాపకి కొంచెం చిన్న ఒక చిన్న చాయ్ గ్లాసు కంటే తక్కువనే పోస్తా, మెత్తగా అవుతుంది కాబట్టి అది ఎక్కువ అవుతుంది. మాకైతే పెద్ద బౌన్లోనే పెట్టుకున్నాము, అది సైడ్ కనిపిస్తలేదు, చిన్నదైతే కనిపిస్తుంది చూడండి ఆ పొయ్యి మీద. అక్కడ రైస్ పెట్టేసిన రెండు పొయ్యి మీద రెండు. ఇక్కడైతే బౌల్ సదిరేస్తున్నా. నేను సదిరేసరికి ఇంక అన్నం అయితే అవుతుంది. అన్నం అయిపోగానే ఇంకా చికెన్ వండేసిన అనమాట. ఎన్ని బోళ్ళు అంటే ఈ బోళ్ళు కొనకుండా వస్తున్నాయి. ఇంకా ఎంటికలు కానీ ఇక ఆడాడ గిఫ్ట్లు అని వస్తూనే ఉన్నాయి. అప్పుడైతే కొత్తలో ఎన్నో కొన్నాము, కొన్నవి అన్నీ పైన పెట్టేసిన నేను. ఎన్ని పైన పెట్టినా మళ్ళీ నిండిపోతున్నాయి ఇవన్నీ. ఎంత సర్ది లోపల పెట్టినా మళ్ళీ బయటకు తీయాల్సి వస్తాయి కొన్ని. ఇది లేదు అది లేదు అనిపిస్తుంది. పైన భవన్లలో పెద్ద భవన్లు ఉన్నాయి, ఆ భవన్లలో అయితే నేను నింపి పెట్టిన ఇంకా సామాన్లన్నీ. ఈ గిన్నెలు అయితే అన్నం తినడానికి ఇంకా దన్మని ఎవరైనా వస్తే తినడానికి అనేసి అవన్నీ బయటనే ఉంచిన. కానీ ఇంకా కొంతవరకు కొన్ని సామాన్లు ఉంచుకొని మిగతా అన్నీ పైన పెట్టేసిన.
ఇక్కడ ఎందుకంటే నాకు ఇంట్లో మిషన్ కుడితే మొత్తం డస్ట్ లేస్తుంది అనమాట. డస్ట్ సన్నగా పడి అంతా వీటి మీద పడుతూనే ఉంటుంది. ఎంత పడినా కడిగినా కానీ మళ్ళీ పారుతూనే ఉంటుంది సన్నగా. అవి ముందే బ్లాక్ పీసులు అనమాట నేను కుట్టేది. ఇంకా సన్నగా దుమ్ము పడుతుంది. ఆ దుమ్ము వల్లనే నేను అది తీసేసిన కానీ ఎంత తీసినా అవి పెరుగుతూనే ఉంటాయి. ఆ బోళ్ళు వచ్చేస్తూనే ఉంటాయి ఏదో ఒకటి. బోళ్ళు అంటే బాసనలు అనమాట. చిన్నప్పటి నుంచి మా పక్కింటి వాళ్ళు అట్లా వెక్కిరిస్తుండే బాసనలు అంటే, మాకు బోళ్ళు అని అలవాటు అయింది. ఇంకా అయితే అన్నీ అయిపోయినాయి. అది జాలి తీసి మళ్ళీ గోడకు పెడుతున్నా. ఎందుకంటే ఒక రూమ్లోనే అన్నీ కాబట్టి ఎప్పటికప్పుడు చేసేసుకుంటే ఏం కాదు, నీట్గా ఉంటుంది. అన్నీ చూస్తే ఒక రూమ్లోనే కనిపిస్తాయి. కిచెన్ అయినా బెడ్రూమ్ అయినా అన్నీ హాల్ అయినా ఏదైనా ఇక. ఇల్లు ఎప్పుడు కట్టుకుంటామో ఏమో తెలియదు. ఈ సిటీలో ఇంకా ఇది ఉండడమే మా గొప్ప అనుకోవాలి. ఇక అదే అట్లనే అడ్జస్ట్ కావాలి ఇంకా అంతే. ఇంక అంతా ఈ చైర్ మీద వాటర్ పడతాయి అంటే నేను చైర్ మీద పెట్టుకుంటా, తోమినట్టుగా. సింక్లా పెట్టుకోవడానికి జాగలేదు. ఈ చైర్ మొత్తం తుడిచేసి పక్క పెట్టేస్తున్నా. ఇంకా అన్నం అయితే అయింది. అక్కడ మా పాప దాంట్లో క్యారెట్ అది వేసిన, రైస్ అయిపోయింది. చికెన్ తెస్తే చికెన్ వండేసిన. ఇంకా పాలు. ఇంకా నేను పొద్దున వేసిన ముగ్గు ఎండలకు అంత మంచిగా అనిపించలేదు కాబట్టి తర్వాత ఒక చిన్నది వేసేసిన అనమాట. ఇవేంటి అంటే అన్నీ లైనింగ్లు తెచ్చుకుందామని తీసి బయట పెట్టిన. ఇక లైనింగ్ తేనికి కాలేదు, పోడు కాలేదనమాట.